శ్రీ గణేశాయ నమః. శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వ్యక్తులకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక మీరు మొదలుపెట్టిన కార్యక్రమాలు ఏవైనా సరే అనుకున్న సమయానికి అనుకున్న విధంగా మీరు పూర్తి చేయగలుగుతారు. ఇక ఇంతవరకు మిమ్మల్ని వేధించినటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటికి రేపటి రోజున చక్కటి పరిష్కారం అనేది దొరకబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున భూ వివాదాలు అనేవి తీరబోతూ ఉన్నాయి. ఆదాయం అనేది సంతృప్తిని ఇవ్వబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఇంట బయట కూడా మీకు ఎదురైనటువంటి ఒత్తిడులు ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా మీరు ఆత్మవిశ్వాసంతో అధిగమిస్తారు. రేపటి రోజున ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపారాన్ని విస్తరించేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ఉద్యోగస్తులకు ఆశించినటువంటి హోదాలు అనేవి మీకు రేపటి రోజున దక్కబోతూ ఉన్నాయి. పారిశ్రామిక వర్గాలకు ఉత్సాహవంతంగా ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు, నిరుద్యోగులకు రేపు మీకు మంచి శుభవార్త ఆనందింపజేయబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు సంఘంలో మంచి పలుకుబడి, పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి వ్యక్తులు మీకు రేపటి రోజున ప్రముఖులు పరిచయం కాబోతూ ఉన్నారు. వారి యొక్క పరిచయాల కారణంగా మీరు ఉన్నటువంటి కెరియర్లో మీకు వృత్తి పరంగా, అదేవిధంగా ఉద్యోగ పరంగా లేదా వ్యాపార పరంగా మీకు లాభపూరితమైనటువంటి ఒక పని అనేది రేపటి రోజున నెరవేరేటటువంటి అవకాశం కనబడుతూ ఉంది. రేపటి రోజున ఈ రాశి జాతకులకు లాభదాయకమైనటువంటి పనులు అనేవి జరుగుతాయి. మీరు చేసేటటువంటి పనులలో శ్రద్ధ పెట్టి పనులను చేయడం ద్వారా మీరు గొప్ప విజయాలు అనేవి పొందుతారు. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాల నిమిత్తంగా కూడా మీకు ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు అనేవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. రేపటి రోజున మీరు ఆనందకరమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు చేపట్టినటువంటి ప్రతి పనిని కూడా మీరు సకాలంలోనే పూర్తి చేస్తారు. అదేవిధంగా మీరు అనుకున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి అవుతాయి. రాజకీయ రంగం వారికి మంచి పలుకుబడి ఉంటుంది. అలాగే కళాకారులకు, క్రీడాకారులకు రేపటి రోజున లాభదాయకంగానే కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు సంఘంలో పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. అదేవిధంగా మీ వృత్తి ఉద్యోగపరమైనటువంటి అంశాలలో మీకు ఉండే సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీరు చిక్కుకున్నటువంటి వివాదాల నుండి బయటపడతారు. ఇక ఉద్యోగస్తులకు ఉద్యోగ సంస్థలలో మీకు మీ సహ ఉద్యోగులకు మధ్య ఉండే వివాదాలు కూడా దూరం అవుతాయి. అనుకూలతలు ఏర్పడి మీ పై అధికారుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీరు ఈ సమయంలో పొందుతారు. అలాగే వారి సహాయంతో మీరు ప్రతి అంశంలో కూడా విజయాన్ని సాధించే అవకాశం కనపడుతుంది.
ఇక ఈ రాశి వ్యక్తులు మీ లక్ష్యాలను సాధించేంత వరకు శ్రమ పడాల్సినటువంటి సమయము ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనేది క్రమేపీ మెరుగుపడబోతూ ఉంది. కొన్ని వివాదాలు కూడా చాకచక్యంగా మీరు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం విషయంలో మీరు శ్రద్ధ చూపాలి. కొత్త పనులకు మీరు శ్రీకారం చుడతారు. అదేవిధంగా కొన్ని కీలక నిర్ణయాలు కూడా మీరు తీసుకునే అవకాశం ఉంటుంది. వాహనాలు, భూములు కొనుగోలు చేయాలనే మీ ప్రయత్నం ముందుకు సాగుతుంది. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైనటువంటి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.